భూమి ఎవరు తయారు చేశారు? మొట్టమొదట మనుషులు తయారు చేశారా? ఈ భూమిని ఆకాశమును నిర్మించి ఈ భూమి మీద ఉన్న సమస్తమును చేసినది ఏకైక దేవుడు మాత్రమే. విషయం మీద, దేశం మీద కాదు, ఒక దేశం మీద నేను చెప్పట్లేదు. ఒక భారతదేశంలోనే అనేకమైన దేవతలు దేవుళ్ళు ఉన్నారు. కానీ విశ్వమంతా, ప్రపంచమంతటా ఉన్న దేశాలన్నీ కలిపి ఏ దేవుడు ఏర్పడి చేస్తున్నారు? ఒక్కడే అని మనం అంటాం. ఒక్కడే ప్రొటెక్ట్ చేసేది ఎవరు? మీరు ఒక అగ్గిపెట్టెని తీసుకున్నట్లయితే అగ్గిపెట్టెలో ఒక అగ్గిపుల్ల బయటికి తీసి ఈ యొక్క అగ్గిపుల్లనే ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పగలమా మనం? చెప్పలేం. అదొక దేశం, భారతదేశం లాగా. కానీ అగ్గిపుల్లలన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేసేది ఏంది అని అంటే ఆ యొక్క బాక్స్. ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క దేశం అయితే ఈ పుల్లలన్నీ ప్రొటెక్ట్ చేసేది ఎవరు అని అంటే అగ్గిపెట్టె. మనుషులు కూడా ఈ సర్వ సృష్టి మీద ఉన్నటువంటి మనుషులు ఆయా దేశానికి ఆయా ప్రాంతానికి పరిమితి లేకుండా ఈ మొత్తానికి ఒక్కడే దేవుడు అని చెప్తా ఉంటారు. మనం ఎవరిని అడిగినా, ఒకవేళ భారతదేశంలో అడిగినా ఏమంటారంటే, ఆయా దేవతలు చాలా మంది ఉన్నారు కానండి, దేవుడు మాత్రం ఒక్కడే, ఒక్క దేవుడే ఇదంతా చేశాడు అని మనం చెప్పబడుతుంది. ఆ ఒక్క దేవుడే ప్రపంచమంతటా కొలవబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు. ఆ ఒక్క దేవుణ్ణి ప్రపంచమంతటా కొలుస్తుంది. ఒక భారతదేశం ఒకటే కాదు, భారతదేశమే ఒక్కటే కాదు, మీకు చెప్పినట్టుగా ఒక అగ్గిపుల్లే కాదు, ఒక దేశాన్నే కాదు, ఒక ప్రపంచం అంతటిని కూడా ప్రొటెక్ట్ చేశాడు. ఈ 250 దేశాల్లో ఉన్నటువంటి ప్రతి విషయమును కూడా ఆయన సృష్టించి సృష్టికర్త అయ్యాడు. అందుకే చాలా మంది సైంటిస్టులు అంటారు, మనం తయారు చేసిన వాడు దేవుడు కాదు, మనలో తయారు చేసిన వాడు దేవుడు. మనం తయారు చేసింటే, మనం తయారు చేసినంత మాత్రాన్ని ఎవరు దేవుడు ఎవరు? దేవుడు అనేవాడు మనుషులు చేశాడు కానీ మనుషులు దేవుని చేయలేము. ఇది సాధ్యము కాదు.
కుమ్మరవాడు కుండను చేస్తాడు కానీ కుండొచ్చి కుమ్మరవాణ్ణి తయారు చేయదు. కాబట్టి మనుషులు తయారు చేసిన కుండ మనిషిని తయారు చేయలేదు. అలాగే మనుషులు ఏ దేవుణ్ణి తయారు చేయలేరు. ఈ భూమి మీద ఇప్పటి వరకు ఏ మనిషి కూడా దేవుణ్ణి తయారు చేయలేడు, దేవుణ్ణి సృష్టించలేడు, దేవుణ్ణి మరి ఈయనే దేవుడు అని చెప్పలేడు. మనుషులు చేసిన వాడు దేవుడు కాబట్టి దేవుని మూలంగా ఈ విశ్వం అనేది వచ్చింది. ఈ సర్వము దేవుడు చేసినది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఎవరినో నమ్మించాలనో ఎవరో నమ్మాలనో అనేటువంటి ఉద్దేశం లేదు కానీ, ఎవరిని పర్టికులర్గా నమ్మించాలనేటువంటిది లేదు కానీ, సృష్టిని చేసిన వాడు ఒక్కడే, ఆ ఒక్కడే యేసుక్రీస్తు ప్రభువు. ఆ యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే ఈ ప్రపంచంలో ఆయా దేశాల్లో కొలవబడుతున్నాడు. అన్ని దేశాల్లో, ఒక్క దేశానికి పరిమితం కాదు. మీకు చెప్తున్నా, యేసుక్రీస్తు ప్రభు అన్ని దేశాలకి సంబంధించిన వాడు. ఒక దేశానికి సంబంధించిన వాడు, ఒక రాష్ట్రానికి సంబంధించిన వాడు, ఒక కులానికి, ఒక మతానికి, ఒక పార్టీకి సంబంధించిన వాడు యేసుక్రీస్తు ప్రభువు కాదు. ఆయా దేశాలు, ఆయా భాషలు, ఆయా రకాల మనుషులు, ఆయా మరి ఉన్నతమైన వారికి, లేని వారికి, ప్రతి ఒక్కరికి ఒక్కడే సర్వాన్ని సృష్టించిన వాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే మీరు ఆలోచించి చూడండి ఒకసారి, ఒక భారతదేశంలోనే కాదు, అన్ని దేశాల్లో కూడా, 250 దేశాల్లో కూడా ఈ యొక్క లోకమంతటా కొలవబడుతున్న వాడు యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని మూలముగా జరిగింది. ఎవరి మూలంగా జరిగింది దాంట్లో? ఈ సృష్టి ఎవరి మూలంగా జరిగింది? ఒకసారి చదువుదాం ఆ వచనాన్ని. పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 1వ అధ్యాయం 2వ వచనంలో,
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమస్తములో ఉన్న, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి, ఆఖరికి మనము కూడా, ప్రతి జీవి, ప్రతి మొక్క, ప్రతి గడ్డి పరక, ప్రతి పువ్వులిచ్చే మొక్క, ప్రతిదీ కూడా దేవుని మూలంగా కలిగింది. ఆఖరికి సూర్య చంద్ర నక్షత్రములను కూడా సృష్టించిన వాడు ఆయనే. ఓ సూర్యుడా నువ్వు అలాగుండు, ఓ చంద్రుడా నువ్వు ఎలాగుండు, ఓ నక్షత్రాలు మీరు అలా ఉండండి అని ఆయన నిర్మించాడు. దేవుడు అధికారం గలవాడు, దేవుడు ఆయన మూలముగా కలగజేసిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ యొక్క సర్వం, ఈ విశ్వం, ఈ యొక్క సమస్తం, ఈ సృష్టి అంతా ఎవరి మూలంగా కలిగింది అని నువ్వు ఆలోచిస్తే ఇక్కడ నీకు ఆలోచించడానికి టైం లేదు, ఆలోచించుకునే మరి అవసరం కూడా లేదు. సూటిగా రూటిగా సమాధానం చెప్పొచ్చు, ఒక దేవుడు మాత్రమే ఈ సృష్టి అంతటిని కూడా చేశాడు. హల్లెలూయా. ఈ సృష్టి అంతటిని చేసిన వాడు ఆయన. ఆయన అధికారముతో చేశాడు, ఆయన ఆధిపత్యముతో చేశాడు. దేవుడు మాత్రమే సృష్టిని చేయగలిగే సామర్థ్యుడు. మనుషులకు సాధ్యం కాదు. ఈ సృష్టి చేయడం మనుషులకు సాధ్యము కాదు. ఎవరైనా నేనే చేశాను అని అన్నారంటే అది అబద్ధం. ఇది దేవుడు మాత్రమే చేశాడు. తర్వాత మనం ఇంకో పాయింట్ చూద్దాం. ఇందులో దేవుని మూలంగా ఇదంతా జరిగింది. ఒకటో పాయింట్ మనం చూద్దాం. యోహాను 3:21. బైబిల్ గ్రంథంలో యోహాను 3:21.
సత్యవంతుడైన తాను క్రియలను దేవుని మూలముగా చేయబడి ఉన్నవి.
హల్లెలూయా. చాలు. దేవుడు మనుష్యులను ఆయన మూలముగా చేశాడు. మనందరిని ఎవరి మూలంగా చేశాడు చెప్పండి? మనుషులను ఎవరి మూలంగా చేశాడు? దేవుని మూలముగా చేశాడు. దేవుడు తయారు చేసిన మనుషులము మనం. దేవుడు చేసుకున్న మనుషులము మనం. దేవునితో చేయబడ్డ మనుషులము మనం. మనుషులు మనం తయారు చేయలేదు. ఏదో గర్భంలో ఎలాగ ఉండేసి ఎలాగ ఉండేసి ఓ 9 నెలలు ఉండేసి పుట్టేయట్లేదు. అసలు ఆ గర్భంలో తయారు చేసింది ఎవరు? ఆ గర్భంలో మనం 9 నెలలు తయారు చేయబడినది ఎవరు? దేవుడు మనలను తయారు చేయుచున్నాడు. నమ్మిన వారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈరోజు నిన్ను నన్ను తయారు చేసింది, నిన్ను నన్ను ఈ మనిషిలాగా చేసింది. ఈరోజు ప్రపంచంలో ఎవరికీ లేనటువంటి బహుమానం మనకి ఇచ్చాడు దేవుడు. మనకిచ్చిన గిఫ్ట్ ఈ జీవితము. ఈ జీవితం భూమి మీదకి వచ్చింది అని అంటే ఎంతో చక్కగా మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేయాలి. హల్లెలూయా. ప్రభువా చాలా వందనాలు. ఉదయం లేచిన తర్వాత నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే, ప్రభువా చాలా thank you నీకు యేసయ్యా, thank you యేసయ్యా. నేను పుట్టి ఉన్నానంటే, నేను నిర్మించబడి ఉన్నానంటే చాలా thank you ప్రభువా, నీకు చాలా చాలా వందనాలు. నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువేనయ్యా. ఎందుకు అంటే ఈరోజు నేను ఈ భూమి మీద ఉన్నానంటే కేవలము నువ్వు మాత్రమే నన్ను సృష్టించావు, నువ్వు మాత్రమే నన్ను చేశావు. నా తల్లి గర్భములో నుంచి నిర్మించావంటే మొట్టమొదట మానవుని తయారు చేసి ఆడికి జీవవాయువు ఊది ఆయన్ని తయారు చేసుకుని అటు తర్వాత గర్భములో పుట్టించి ఈ రోజు నేను గర్భములో పుట్టి ఉన్నానంటే ఇన్ని వేల కణాలు వెళ్ళిన వాటిల్లో, మిలియన్ల కణాలు వెళ్ళినటువంటి వాటిల్లో ఒక కణంగా నేను వెళ్ళి నేను ఈరోజు భూమి మీదకి వచ్చాను అంటే అది కేవలము నువ్విచ్చినటువంటి సృష్టిలో నువ్విచ్చినటువంటి గిఫ్టే ఈ జీవితం అని చెప్పాలి. దేవునికి ఎన్నిసార్లు ప్రతి క్షణం కూడా నువ్వు thanks చెప్పుకుంటూ ఉండాలి. నువ్వు ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువ అని చెప్పవచ్చు. అందుకే ఈరోజు చాలా మంది దేవునికి thanks చెప్పలేకపోతున్నారు. దేవుడా నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది చెయ్యి, ఇది చెయ్యి అని అడగడం తప్ప కానీ, దేవుడా నా జీవితంలో అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పడం తప్ప కానీ దేవునికి thanks చెప్పలేకపోతున్నారు. ప్రభువా, అన్నిటికంటే మిన్నగా నన్ను పుట్టించావు, ఈ పుట్టిక నా భూమి మీద వచ్చింది, నేను నిర్మించబడ్డాను కాబట్టి నీకు చాలా వందనాలయ్యా అని చెప్పంగానే, ప్రభువా నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, నన్ను నా కుటుంబాన్ని దీవించలేదు, నన్ను నా కుటుంబాన్ని నువ్వు చూడట్లేదు అని మరి ఎందుకు పనికిరాని మాటలు మాట్లాడుతూ ప్రార్థన చేస్తా ఉంటాం. కానీ ప్రభువా నువ్వు చాలా thank you ప్రభువా, నీకు చాలా వందనాలు యేసయ్యా, నువ్వు ఈ జీవితాన్ని నాకు ఇచ్చినందుకని ఒక్కసారైనా నువ్వు యేసయ్యకి చెప్పగలిగావా బిడ్డ? దేవుని మూలంగా చేయబడ్డాం. ఒకటో పాయింట్ ఏంటి? దేవుని మూలంగా చేయబడ్డాం. మనందరం దేవుని మూలంగా చేయబడ్డాము. మనల్ని వేరే ఎవరు తయారు చేయలేదు, వేరే ఎవరు మనకి జీవితాన్ని ఇవ్వలేదు, వేరే ఎవరు ఈ భవిష్యత్తుని ఇవ్వలేదు, కానీ దేవుడు మాత్రమే ఇచ్చాడని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. 1 యోహాను 3:9. 1 యోహాను పత్రిక 3:9 వచనాన్ని చూద్దాం. 3వ అధ్యాయము.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గాక వాడు పాపము చేయుడు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పుట్టించినటువంటి మనుషుల మీద దేవుని యొక్క బీజం ఉన్నది. అంటే దేవుని యొక్క హస్తం ఉన్నది, దేవుని యొక్క కాపుదల ఉన్నది. అందుకే ఈరోజు మనం సురక్షితంగా ఉన్నాం. జాగ్రత్తగా గమనించుకోండి. మొట్టమొదట సృష్టిని చేశాడు. రెండో పాయింట్, ఒకటో పాయింట్, సృష్టిలో మనల్ని ప్రత్యేకంగా చేశాడు, జీవులన్నింటికంటే గొప్పగా చేశాడు దేవుడు. చేసి వాళ్ళ మీద ఏముంచాడు? ఆయన యొక్క బాధ్యత పెట్టాడు.
ఆయన యొక్క హస్తాలను మన పైన ఉంచాడు. ఆయన బీజమును మన పైన ఉంచాడు. ఆయన మూలముగా ఆయన బీజము మన పైన ఉంచాడు. మనుషుల పైన ఏముంచాడండి? ఆయన బీజమును ఉంచాడు. ఆయన యొక్క హస్తాలను, ఆయన యొక్క చూపులను, ఆయన యొక్క దృష్టిని ప్రతి క్షణము నీ మీద ఉంచాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా ఉండగలుగుతున్నాం. మనందరం కూడా ఆనందంగా ఉండగలుగుతున్నాం. మూడోది మనం చూద్దాము. 1 యోహాను 4:7.
ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమించుకుంటాము. ఏలయనగా దేవుని ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నా వైపు చూడండి. దేవుని మూలముగా ప్రేమింపబడుతున్నాము. ఎవరి మూలంగా అండి? దేవుని మూలముగా ప్రేమించబడుతున్నాం ఈ లోకములో మనం. ఎవరు ప్రేమిస్తారు మనల్ని? ఎవరు ప్రేమిస్తున్నారు మనల్ని? ఈ లోకంలో ఏ ప్రేమైనా కొద్ది కాలం మాత్రమే ఉంటది. కానీ దేవుని ప్రేమ అనే జీవితాంతం కూడా నీతో ఉంటుంది. నిన్ను విడిచిపెట్టదు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గడియ దేవుని ప్రేమ నీ పట్ల నా పట్ల ఉన్నది. అందుకే మనము జీవించగలుగుతూ ఉన్నాం. దేవుడి చేత ప్రేమించబడుతున్నాం. అందుకే మనం చేసే పొరపాటుల వలన, మనం చేసే తప్పదముల వలన శిక్షింపబడలేదు. నీ నా దేవుడు శిక్షించేవాడు కాదు. అందుకే ప్రపంచమంతటా కొలవబడుతుంది. అందుకే ప్రపంచంలో ప్రతి నలుమూలలా యేసయ్య పేరు వినబడుతుంది. ఎందుకు అనంటే ఆయన ప్రేమించేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. ఆయన అందరినీ సమానంగా ప్రేమించేవాడే గాని ఏ ఒక్కరిని విడివిడిగా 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 విడదీసి విడదీసి ప్రేమించేవాడు కాదు. దేవుని ప్రియులలో ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టినటువంటి పిల్లల్లో ఒకళ్ళు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా ఆయా సమయాన్ని బట్టి చూడొచ్చు. కానీ దేవుడు మాత్రం అందరినీ సమానంగానే చూసేవాడు. అందరికీ సమానమైన హక్కులు ఇచ్చేవాడు, అందరికీ సమానమైన ప్రేమ ఇచ్చేవాడు. అయితే అందరూ సమానంగా పొందుకోలేకపోతున్నారు. అందరికీ దేవుడి దగ్గర సమానమైన ప్రేమ ఉన్నది, కానీ ఏ మనిషి సమానంగా పొందుకోలేకపోతున్నారు. వారి యొక్క తప్పుదములను బట్టి, వారి యొక్క పాపములను బట్టి, వారి యొక్క మాట తీరుని బట్టి, వారి యొక్క ఉద్దేశాలను బట్టి, వారి నడవడికను బట్టి, వారి యొక్క మరి తిరిగే తిరుగులను బట్టి దేవుడి ప్రేమను పొందుకోలేకపోతున్నారు. కానీ దేవుడి ప్రేమ అందరికీ సమానంగా ఉన్నది. ఆ ప్రేమ ఎవరిని వేరు చేయదు. ఆ ప్రేమలో స్వార్థం ఉండదు. ఆ ప్రేమలో ఏ భేదము ఉండదు. ఆ ప్రేమలో పార్షియాలిటీ ఉండదు. ఆ ప్రేమలో ఏమాత్రము కూడా ఎవరిని కూడా మరి ఉద్దేశాలతో చూడదు, అందరినీ సమానంగా చూసేది ఒక యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ. ఆ సమాన ప్రేమలో ఎవరైతే ఉంటారో వారే పొందుకుంటారు. ఎవరైతే ఆ ప్రేమలో లేకుండా వేరుగా ఉంటారో, ఎవరైతే వేరై ఉంటారో వారు మాత్రమే ఆ ప్రేమను పొందుకోలేక మరి దూరం అయిపోతూ ఉన్నారు. దేవుని ప్రియులారా, యేసయ్య ప్రేమ ప్రతి ఒక్కరి పైన, ప్రతి బిడ్డ పైన, ప్రతి జీవి పైన ఒకే సమానంగా ఉన్నది. గేదెలు సమానంగా పొందుకుంటాయి, మేకలు సమానంగా పొందుకుంటాయి, గొర్రెలు సమానంగా పొందుకుంటాయి, పక్షులు సమానంగా పొందుకుంటాయి, మరి జలరాశులు ప్రతిదీ కూడా దేవుని ప్రేమని సమానంగా పొందుకుంటాయి. ఒక మనిషి మాత్రమే వేరు వేరుగా పొందుకుంటాడు. ఒక మనిషి మాత్రమే వేరు వేరుగా పొందుకుంటారు. ఒక స్కూల్లోకి వెళ్ళిన పిల్లలకి ఆ టీచర్ అందరికీ సమానంగానే బోర్డు మీద మరి పాఠాలు చెప్తుంది. కానీ ఒక్కొక్కడు పాస్ అవుతాడు, ఒక్కొక్కడు ఫెయిల్ అవుతాడు, ఒక్కొక్కడు తక్కువ మార్కులు వస్తాయి, ఒక్కొక్కడికి ఎక్కువ మార్కులు వస్తాయి, ఒక్కొక్కడు ఒక్కో విధంగా చదువుతాడు, ఒక్కొక్కడు ఇంకోలా చదువుతాడు. ఎందుకు అని అంటే ఆ పాఠాలు అందరూ సమానంగా పొందుకోలేకపోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఆ పాఠాలను సమానంగా పొందుకోలేకపోతున్నారు. యేసయ్య దగ్గర ఉన్న ప్రేమ అందరికీ సమానంగా ఉన్నది, కానీ మన పొరపాట్ల వలన ఆ ప్రేమను మనం పొందుకోలేక, ఆ ప్రేమకు దూరమయ్యి, ఆ పరిస్థితులకి దూరమయ్యి, అయ్యో ప్రభువా, అయ్యో నాయనా, ఏంటి ప్రభువా నా జీవితం ఇలా అయిపోయింది, ఏంటి ప్రభువా నీ ప్రేమను నేను ఎందుకు పొందుకోలేకపోతున్నాను అని బాధపడతా కూర్చొని ఉంటాం. దేవుని ప్రియులారా, నువ్వు దేవుని యొద్ద సమానమైనటువంటి ప్రేమ ఉన్నదని నువ్వు రుచి చూసి తెలుసుకున్న ఎడల అప్పుడు దేవుని ప్రేమ, నువ్వు దేవుని ప్రేమ పొందుకోవాలంటే మొట్టమొదట నీ మెంటాలిటీ మారాలి, నీ ఆలోచన విధానం మారాలి, నీ పరిస్థితిని మార్చుకోవాలి, నీ యొక్క స్థితిగతిని మార్చుకోవాలి. నువ్వు ఆలోచించే విధానము వ్యతిరేక భావంతో ఉన్నది, నువ్వు ఆలోచించుకునే విధానము ఎవరికి నచ్చట్లేదు, నీకు నచ్చట్లేదు, నీ యొక్క జీవితానికి కూడా నచ్చట్లేదు. సో నువ్వేం చేయాలంటే నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుని ప్రేమని పొందుకోవాలి. దేవుడు నిన్ను ఏం చేశాడని